దోస్తులతోని దావత్ చేసుకుందామని సండే రోజు కార్ తీసి గేరేసి పలుగు పోచమ్మ తల్లి గుడికి పోయినాము. మంచి నాటుకోళ్ళు ఒక రెండు తీసుకున్నాము. కేజీ 700 రూపాయలు. వాళ్ళే కోసి కట్టెల పొయ్యి మీద కాల్చి ముక్కలు కట్ చేసి ఇస్తారు. ఇక కోడి తీసుకొని అమ్మవారి చుట్టూ తిప్పుకొని కల్లు సాక పోసినాము. అమ్మ దర్శనం చేసుకొని కోడి కోపించుకొని వంట చేపించుకోనికే తీసుకుపోయినాం. మీకు ఓపిక ఉంటే మీరే వంట చేసుకోవచ్చు. మంచిగా చెట్ల కిందికి పోయి అట్లా పొయ్యి పెట్టుకొని వండుకొని తింటే మజా ఉంటది. ఒకవేళ మీరు వంట చేసుకోలేము అంటే ఈడ వంట చేసేటోళ్ళు కూడా ఉంటారు. కేజీ కర్రీ చేయనికి 150 రూపీస్ తీసుకుంటారు. ఇక కేజీ బగారన్నానికి అయితే 160 రూపీస్ తీసుకుంటారు. మొత్తం వాళ్ళే వండిస్తారు. అట్లా వంట చేపించుకొని గుడి నుంచి జర్ర ముంగలికి పోయి చెట్ల కింద కూర్చున్నాము. ఇక షురూ చేసినాం చూడు. అట్లా ఊర్లో చెట్ల కింద దోస్తుగాలతో కూర్చొని నాటుకోడి బగారన్నం తినుకుంటా ముచ్చట్లు పెట్టి మామూలుగా ఎంజాయ్ చేయలేదు. జర్రసేపు మాకున్న పనులు, పంచాయతీలు, పరేషాన్లు అన్ని మర్చిపోయినాం. మస్త్ అంటే మస్త్ రిలాక్స్ అనిపించింది. ఇంకా నాటుకోడి టేస్ట్ మాత్రం రచ్చ రచ్చ అనిపించింది. పలుగు పోచమ్మ తల్లి గుడి ఏడ ఉంటది అంటే సంగారెడ్డి జిల్లాల షేర్ఖాన్ పల్లి అనే ఊర్లో ఉంటది. హైదరాబాద్ కి మస్తు దగ్గర, మియాపూర్ నుంచి జస్ట్ 31 కిలోమీటర్స్ ఉంటది అంతే. సండే రోజు ఫుల్ రష్ ఉంటది. నార్మల్ డేస్ లో జర తక్కువ ఉంటారు. మీ అవైలబిలిటీని బట్టి మీ దోస్తుగాలతో ప్లాన్ చేయరి, మస్తు రిలాక్స్ అనిపిస్తది. ఇక అమ్మవారు అయితే మస్తు పవర్ఫుల్. మనస్ఫూర్తిగా మీరు ఏం కోరుకున్నా అన్ని అయిపోతాయి. చలో ఫిర్ మిలేంగే, బాయ్.